హాయ్ పిల్లలు, బాగున్నారా? ఈసారి చాలా తొందరగా ఆదివారం వచ్చేసింది కదా. వినండి, ఈ వారం కథ పేరు చెగోడీలు కోరిన దయ్యము. మరి ఏంటో చెగోడీలు కోరడమో చూద్దాము. పొగలైతే పిల్లలు అల్లరి చేసి పనికి ఆటంకం కలిగిస్తారని రాత్రి పిల్లలు భర్త పడుకున్నాక పార్వతమ్మ చెగోడీలు చేయాలనుకుంది. దానికోసం పొయ్యిలో నిప్పు రాజేసి పిండి కలుపుతూ ఉంటే ఆ వైపుగా ఒక దెయ్యం పోతూ కనిపించింది. ఆ దెయ్యము పార్వతమ్మ ముందు కనిపించి, ఏయ్ ఏం చేస్తున్నావు అన్నది. పార్వతి దాన్ని చూసి మొదట భయపడిపోయింది. కానీ కొంచెం ధైర్యం తెచ్చుకుని చెగోడీలు చేస్తున్నాను అన్నది భయంతో కొంచెం వణుకుతూ. ఆ మాట వినగానే దెయ్యానికి నోరు ఊరింది. చెగోడీలు తినాలనుకుంది. భయపడకు, నాకు 25 చెగోడీలు పెట్టు చాలు అంది దెయ్యము. దానికే నీకు పెడతాను. ఈ కర్రలు బాగా కాలటం లేదు. పెరట్లో పాకలో ఉన్న కర్రలు కొన్ని తెచ్చిపెట్టు, చీకటి కదా, నాకు భయంగా ఉంది అన్నది పార్వతి. నీకేం భయం లేదు, నేను ఉన్నానుగా అంది దెయ్యం. పెరటి గుమ్మం దగ్గరికి వెళ్ళి నిలబడి తన చెయ్యి ఆడించింది. గాలిలో తేలుతూ కర్రలు పార్వతమ్మ పొయ్యి ముందు వచ్చి పడ్డాయి. పార్వతి పొయ్యి మీద మూకుడు పెట్టి తగినంత నూనె పోసి తర్వాత పిండి కలిపి చేసిన చెగోడీలు నూనెలో వేయించసాగింది. ఇంతలో గదిలో పడుకున్న పార్వతి 10 ఏళ్ల కొడుకు పాపన్న లేచి వచ్చాడు. పార్వతి కొడుకును చూసి, ఎందుకురా లేచిపోయినావు అన్నది. వెంటనే, భయపడకు, నేను వీణ్ణి ఆవహించాను, అలాగైతే గానీ చెగోడీలు తిని తృప్తి పడలేను అన్నది దెయ్యం. ఆ మాటలు పాపన్న నోటి వెంబడి వచ్చాయి. ఆ గొంతుగా పెద్దవాళ్ళ గొంతులో బొంగురుగా ఉంది. విషయం అర్థం చేసుకుంది పార్వతమ్మ. చెగోడీలు ఆకులో వేసి పాపన్న ముందు ఉంచింది. పరపరా 2 చెగోడీలు నమిలేశాడు పాపన్న. అబ్బా, ఉప్ప కసం, భలే ఇల్లాలివే, ఉప్పగా ఉంటే నేనే తినకుండా ఉంటానని పెరటి గుమ్మం దగ్గరికి వెళ్ళినప్పుడు కొంత పిండిలో ఉప్పు ఎక్కువ కలిపి ఉంటావు అవునా అని గట్టిగా అడిగింది పాపన్నలో ఉన్న దెయ్యము. పార్వతమ్మ వణుకుతూ భయంతో అవునన్నట్లు తలూపింది. బాలుడి నుండి బయటికి వచ్చింది దెయ్యము. బాలుడు తెలివి తప్పి అక్కడే నేల మీద పడిపోయినాడు. పార్వతమ్మకు గాలిలో దెయ్యం కనిపించింది. పార్వతమ్మ, నేను దెయ్యాన్నని నీకు తెలుసు, నా శక్తి కూడా నీకు తెలుసు.
నాకు అవి తినాలనే కోరికతో పాటు నీకు సాయం చేయాలని కూడా అనిపించింది. అందుకనే 25 చెకోడీలు తిన్నాక నీకు ఒక 25 బంగారు నాణాలు ఇచ్చి వెళ్దామనుకున్నాను. కానీ నువ్వేం చేసావు? భయం లేకుండా నేను నీకు ధైర్యాన్ని కలిగించినా నువ్వు నన్ను మోసం చేసావు. అడిగిన వాళ్ళకి లేదనకుండా పెట్టడం మానవ ధర్మం. నన్ను మోసం చేసి పంపించాలని చూసావు. కానీ అయినా నేను నిన్ను క్షమిస్తున్నాను. నీకు ఒక్క బంగారు నాణెం ఇస్తున్నాను, తీసుకో అని పార్వతమ్మ ముందు ఒక బంగారు నాణెం పడేసి మాయమైపోయింది దెయ్యము. పార్వతమ్మ భయపడి భర్తను లేపి జరిగిందంతా చెప్పింది. తర్వాత తనకు 24 బంగారు నాణాలు దక్కనందుకు బాధపడింది. అప్పుడు ఆమె భర్త, పిచ్చి మొహమా, ఎందుకు బాధపడతావు? అది మంచి దెయ్యంలా ఉంది, ఏ గొడవ చేయకుండా పోయింది. అడిగిన వాళ్ళకి పెట్టాలని, మనకి ఇష్టం లేని పని ఎవరు చేసినా వాళ్ళని క్షమించే గుణం ఉండాలని బోధించింది. నువ్వు దాని కోరిక తీర్చిపోయినా నీకు ఒక బంగారు నాణెం ఇచ్చింది, సంతోషించు, అది చాలా మంచి దెయ్యంలా ఉంది అని అన్నాడు ఆమె భర్త జోగయ్య. చూసారా పిల్లలు, దెయ్యాల్లో కూడా మంచి దెయ్యాలు కూడా ఉంటాయన్నమాట. ఈ వారం కథ బాగుంది కదా. నెక్స్ట్ వీక్ మరో మంచి కథతో మీ ముందు ఉంటాను. బాయ్.